Hi hello viewers, నేను మీ మేరు రాజేష్, మన కర్తవ్య న్యూస్. అయితే ఇప్పుడైతే దీపావళి పండుగ అయితే వస్తుంది. పండుగ అయితే ప్రజలైతే జాగ్రత్తగా ఉండుర్రి. ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే, ప్రజలారా, ఈ పండుగకు ఫ్లిప్కార్ట్, ఈ కార్టు, ఆ కార్టు అని ఎన్నో కార్డులతోని ఆఫర్లు అయితే ముందట తీసుకొస్తారు సైబర్ నేరగాళ్ళు. అయితే ఈ నొక్కు ఇది వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్ వస్తాయి, ఇది ఇంత తక్కువకి వస్తుంది, ఇంత వస్తుంది, క్యాష్ ప్రైజ్ వచ్చింది, ఈ ప్రైజ్ వచ్చింది అని చెప్తారు. మీరు ఏ చెప్పినా ఏ లింకు అయినా నొక్కిర్రు అనుకో, ఆయనతో మోసపోయినట్టే. అయితే దీని మీద అయితే ఒక వార్తా కథనం వచ్చిందా, చూసే ప్రయత్నం చేద్దాం. ఏందో ఫ్రీ అంటే ఫేకే, ఆశ పడితే మోసపోవుడే. దీపావళి వేళ తెలంగాణ పోలీసులు వార్నింగ్. ఉచిత గిఫ్ట్ కోసం ఆశపడద్దు, ఉచితం ఆశ చూపించి మోసగిస్తారు, జాగ్రత్త. ఎన్ఆర్ఐలుగా పరిచయం చేసుకుంటారు, విరాళం ఇస్తామంటారు, లేదా గిఫ్ట్ పంపుతామంటారు, అకౌంట్ వివరాలు తీసుకొని నమ్మిస్తారు, కస్టమ్స్ డ్యూటీ డ్యూటీ క్యాట్స్ అంటూ డబ్బులు వసూలు చేస్తారు. ఉచితంగా వచ్చే గిఫ్ట్ కోసం ఆశపడద్దు, తెలియని వ్యక్తులు మెసేజ్లు తెలియని వ్యక్తుల మెసేజ్లు అస్సలు స్పందించొద్దు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు అయితే మంచి వివరణ అయితే ఇచ్చారు. ఏంది అని అంటే, ఈ దీపావళి వేళ ఎవరైనా మెసేజ్ పంపించి క్యాట్ కాల్స్, గిఫ్ట్స్ ఉచితంగా క్యాష్ బ్యాక్ వస్తాయని చెప్పి ఫోన్లు చేసినా మెసేజ్ పంపించినా ఆ మెసేజ్ మాత్రం ఓపెన్ చేయొద్దు, ఫోన్లు లిఫ్ట్ చేయొద్దు. ఎవరైనా ఓటీపీలు గిన అడిగితే అస్సలు చెప్పొద్దు అని మాత్రం పోలీసులు అయితే చెప్తున్నారు. ఇది పోలీసులు కూడా ఎందుకు చెప్తున్నారు అంటే, ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి తెలంగాణలో, ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకంటే మనం కూడా సామాన్యంగా నార్మల్గా ఫోన్ ఇట్లా యూట్యూబ్ ఓపెన్ చేసినా, వాట్సాప్ ఓపెన్ చేసినా ఇది ఇంత తక్కువ ధరకు వస్తుంది, ఈ ఆఫర్ వస్తుంది, ఆ ఆఫర్ వస్తుంది అని చెప్తారు. అది ముందుగా జాగ్రత్త పెట్టుకోవాలని చెప్పి ఈ దీపావళి పండుగ వేళ పోలీసులు అయితే చెప్తారు. ఇంట్లో కూర్చొని లక్షలు సంపాదించవచ్చు, వందకే వందకే వెయ్యి రూపాయలు విలువ చేసే బహుమతి అంటూ నిత్యం సోషల్ మీడియాలో ప్రకటనలు కనిపిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా దీపావళి పండుగ సమీస్తు సమీ సమీపిస్తున్న వేళ ఇటీవల ఇలాంటి ప్రకటనలు మరింత ఎక్కువ కావడంతో ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ పోలీసులు హెచ్చరించారు. ఉచితాలపై ప్రజల్లో అవగాహన కల్పించే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఉచితంగా వచ్చే గిఫ్ట్ కోసం ఆశపడొద్దు, వివరాలు ఇస్తాం, గిఫ్ట్ పంపిస్తాము నమ్మించి మోసగిస్తారు. కస్టమ్ డ్యూటీ ట్యాక్స్ అంటూ మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు, జాగ్రత్త. ఫ్రీ వస్తుందంటే మోసం ఉందని గుర్తుంచుకోండి. సైబర్ మోసానికి గురైనట్లు తెలిస్తే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కంప్లైంట్ చేయండి అని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. రైటు, ఇట్లా ఫస్ట్ మా మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఏం చేస్తారంటే, వెయ్యి రూపాయలకు ఇట్లా గిఫ్ట్ వస్తుందంటే ముందే ఆశపడతారు. ఆశపడి అరే ఇది ఇది వస్తుందట, ఈ గిఫ్ట్ వస్తుందట, ఆ గిఫ్ట్ వస్తుందట అని పాన్ కార్డు పెట్టి కదా PAN card number, Aadhaar card number కొడతారు. కొట్టి ఇది రా ఇది వస్తుందని అనుకుంటారు. ఆయనతో వాడు ఏం చేస్తాడు, మీ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు, మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉన్న నెంబర్తో సహా అన్ని ఓటీపీలు చెప్పించుకుంటాడు, ఉన్న డబ్బులు మొత్తం కాజేస్తాడు.
అంటే ఇట్లా అప్రమత్తంగా ఉండాలి, మీరు ఆశపడద్దు అని చెప్పి ఇట్లా ఇంట్లో కూర్చొని లక్షలు సంపాదించే పని మాత్రం పెట్టుకోవద్దని చెప్పి పోలీసులు అయితే మంచి అవగాహన అయితే చెప్పిర్రు. దీనికి ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండుర్రి. మనం తెలంగాణలో ఎట్లుంటాం, ఉత్తనే ఆశ అంటే ఇట్లా అమ్మ రూపాయి వస్తుందంటే ఉరుకుడే ఉంటుంది. అట్లా అట్లా ఆశ పడకుండా మనం కా కష్టం చేసి సంపాదించుకునే ప్రయత్నం చేయరు. కానీ ఈ వాట్సాప్ ఫోన్లలో ఈ యూట్యూబ్లలో వచ్చేదాన్ని మాత్రం అస్సలు నమ్మకుర్రి, ఉన్న పైసలు పోగొట్టుకోకుర్రి. ఇక ఈ తెలంగాణలో ఉన్నటువంటి యూత్, ముఖ్యంగా యూత్ ఈ ఈ గేమ్ అంటారు, ఈ గేమ్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఎంత వంద రూపాయలు రెండు వందలు పెడితే వాడు వెయ్యి రూపాయలు ఇస్తా అంటాడు, రెండు వేలు ఇస్తా అంటాడు. ఇట్లా మీరు పెడతారు, ఒకరోజు పెడతాడు వాడు, ఒకరోజు రెండు వేలు మూడు వేలు ఇస్తారు, లాస్ట్కి ఐదు వేలు పదివేలు దాకా వస్తాయి. నెక్స్ట్ డే నుంచి ఏం జరుగుతుంది అంటే వాడు ఆశ చూపెట్టి మిమ్మల్ని, మీకు మనం చెర్లకు పోయి గాలానికి పిండి పెట్టి లేకుంటే ఎర్రబెట్టి చేపకు వాళ్ళైతే ఏమవుతుంది, ఒకరోజు చేప పడుతుంది. ఆ చేప వచ్చినాక మళ్ళీసారి పోతే మనము ఒకరోజు టైం వేస్ట్ చేసుకున్నా కానీ ఒక్కోసారి చేపలే పడాయి. అంటే ఇదే పని జరుగుతుంది. తెలంగాణ యువత మొత్తము చదువుకున్న వాళ్ళు అయితే ఏడ చూసినా రోడ్ల మీద కూర్చొని మెట్ల మెట్ల మీద కూర్చొని ఆ కేఫ్లలో చాయ్ సిగరెట్ తాకుండా కూర్చొని ఇదే పని చేస్తారు. ఈ పని చేసుడు బంద్ చేయరు జర. ఎందుకంటే నిన్ను నమ్ముకొని నీ అయ్యా ఉంటారు, నీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు. మీరు ఇట్లా ఈ ఆన్లైన్కి మోసపోయి అప్పులు చేస్తే, మొన్న రీసెంట్గా ఒకటి వరంగల్లో, అంతకుముందు కడపలో ఇట్లా జరిగింది, ఏపీలో కూడా జరిగింది. తన అక్క పెళ్లి కోసము డబ్బులు తీసుకొని రమ్మని చెప్తే కొడుకు తీసుకుపోయి పది లక్షలు ఆన్లైన్ బెట్టింగ్ చేసి అట్లా ఒకటి ఆ తమ్ముడైతే చచ్చిపోయాను. ఇట్లా ఇది మాత్రం చేయకుర్రి, జర జాగ్రత్త ఉండుర్రి. ఈ దీనికైతే ఎక్కువ మన తెలంగాణలో అయితే యువతనే మొగ్గు చూపుతారు. ఎందుకంటే టైంపాస్ కోసం ఫోన్లు చూసే వాళ్ళు అయితే మరీ విపరీతంగా చూస్తారు. ఈ గిఫ్టుల కోసం మాత్రము, ఈ దేనికోసం క్యాట్ కార్డ్ కోసం, దీనికోసం నాకు ఈ బహుమతి వచ్చింది ఆ బహుమతి వచ్చింది మాత్రం మీ పాన్ కార్డ్ నెంబర్లు, మీ ఆధార్ కార్డ్ నెంబర్లు, ఈ ఓటీపీలు మాత్రం తెలియని వ్యక్తులకు అసలే చెప్పకుర్రి, తెలిసిన వ్యక్తులకు కూడా చెప్పకుర్రి, మోసపోకుర్రి. ఎందుకంటే పండుగ కదా ఆఫర్లు వస్తాయని చెప్పి.